హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి కరోనా కేసులకు సంబంధించి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక దేశవ్యాప్తంగా విజృంభిస్తున్న కరోనా కేసులు, రాష్ట్రాల వారీగా కేసులు వివరాలు ఇవే అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఏ ఏ రాష్ట్రాల్లో ఎన్ని కేసులు వచ్చాయి ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక దేశంలో మళ్ళీ కరోనా విజృంభణ రోజు రోజుకి పెరుగుతూ ఉంది. ఇక ఇప్పటికే చాలామంది ప్రజలు జాగ్రత్తలు తీసుకుంటున్నప్పటికీ ఈ వైరస్ బారిన పడేవారి సంఖ్య కూడా తాజాగా పెరిగినట్లు తెలుస్తుంది. ఇక ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా కూడా 6,000కు పైగా కేసులు నమోదయ్యాయని ఈ విషయం పైన కేంద్ర ఆరోగ్య శాఖ తెలియజేసింది. ఇక ఇందులో భాగంగా కోవిడ్ వైరస్ బారిన పడి మరణించిన వారి సంఖ్యను కూడా తెలియజేశారు. ఇప్పటి వరకు మొత్తం 65 మంది మరణించినట్లుగా తెలియజేశారు. ఇక కేరళలో ఇప్పటి వరకు అత్యధికంగా 1950 యాక్టివ్ కేసులు నమోదయ్యాయి. రాష్ట్రాల వారీగా కోవిడ్ కేసుల సంఖ్య విషయానికి వస్తే ఇక కేరళలో 1950, గుజరాత్లో 822, ఇక వెస్ట్ బెంగాల్ 693, ఢిల్లీ 686, మహారాష్ట్రలో 595, కర్ణాటక 366, ఉత్తరప్రదేశ్ 219, రాజస్థాన్ 132, తమిళనాడు 194, ఆంధ్రప్రదేశ్ 86, తెలంగాణ 10 కేసులు నమోదైనట్లుగా తెలుస్తుంది. ఇక మిగిలిన ప్రాంతాలలో చాలా తక్కువగానే ఉన్నట్లు తెలియజేశారు. వైరస్ బారిన పడని ప్రాంతాల విషయానికి వస్తే అరుణాచల్ ప్రదేశ్, మిజోరం బట్టి ప్రాంతాలలో ఎలాంటి కేసులు నమోదు కాలేదని తెలియజేశారు. ఇక కరోనా కేసుల సంఖ్య రోజు పెరుగుతూ ఉండడంతో ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆందోళన చెందుతూ ఉన్నాయి. ప్రస్తుతం కేసులు పెరుగుదల వ్యాప్తిని సైతం అరికట్టడానికి పలు రకాల ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాయి. అయితే వైద్యులు సైతం ఎవరూ కూడా భయపడవద్దంటూ తెలియజేస్తున్నారు. 2021లో కరోనా బీభత్సం ఎలా సృష్టించిందో చెప్పవలసిన పని లేదు. ఇప్పుడు మళ్ళీ కూడా అలాంటి పరిస్థితులు వస్తున్నట్లు ప్రజలు ఆందోళన చెందుతున్నారు. మరి రానున్న 24 గంటల్లో కరోనా కేసులపైన మరింత అప్డేట్ ఇస్తారేమో WHO చూడాలి. ఇక ఏదేమైనా ప్రతి ఒక్కరు కూడా తగిన జాగ్రత్తలు తీసుకుని బయటకు వెళ్ళటం మంచిది కాదని నిపుణులు హెచ్చరిస్తున్నారు.